హాయ్ అండి, ఈరోజు నేను కోడిగుడ్డు బజ్జీలు చేస్తున్నానండి. అందుకు నేను 4 కోడిగుడ్లు తీసుకుని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్డు 2 సగాలుగా కట్ చేసుకుందామండి. ఇదిగో ఈ విధంగా ఇలా కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకుని ముక్కలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాము. పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి నేను తీసుకున్న గుడ్లకి. దానిలో ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారం, కొద్దిగా జీలకర్ర, సిరికెడు వంట సోడా, కొంచెం వాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఇలా కలిపేసి ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుని కలుపుకుందామండి. ఇప్పుడు ఇదిగో చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి. ఇలా మరీ జావగా కాకుండా గట్టిగా కాకుండా మనం ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం ఒక 5 నిమిషాల పాటు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం కోడిగుడ్డుని ముక్కని ఇలా తీసుకుని పిండిలో ఇలా ముంచేసి ఇది ఈ విధంగా ఇలా వేసేసుకుందాం. చూసారు కదండి, ఇదిగో ఈ విధంగా మనము రెండు వైపులా సిమ్లో పెట్టి మంట సిమ్లో పెట్టేసి ఇలా చిన్నగా ఉడకనివ్వాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా ఇలా కోడిగుడ్డుతో ఈ రకంగా బజ్జీలు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఈజీగా సింపుల్గా అయిపోయిద్దండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, మనకు తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఈజీగా మనం కాఫీలు టీలు ఇస్తూ ఉంటాం కదండి. అలాగే ఇవి కూడా మనం సింపుల్గా అయిపోయిద్ది కదా, చేసి మనం రెండు పెట్టామనుకో తినేసి కాఫీ తాగుతారు, చాలా బాగుంటాయండి. పిల్లలు సాయంత్రం పూట ఇంటికి రాగానే ఇలాగే స్నాక్స్ చేసి పెట్టేస్తే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ కలర్ వచ్చిందాకా మనం తీసేద్దాం. ఇప్పుడు ఈ కలర్ వచ్చిందాకా ఏగనిచ్చేసి మనం పక్కకు తీసేద్దాము. ఇంతేనండి, కోడిగుడ్డు బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.